శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శంకర విజయం, చిలుకూరు వెంకటేశ్వర్లు గారి అనువాదం. శ్రీ శంకరుల పాదాలకు నమస్కరించి జడునిలా పడి ఉన్న ఆ బాలుని శ్రీ శంకరులే లేవనెత్తారు. తర్వాత ప్రభాకర పండితుడు శ్రీ శంకరులతో, మహాత్మా, ఈ బాలుని జడత్వానికి కారణమేంటో సెలవేయండి అన్నాడు. మహాత్మా, నా పుత్రుడు పుట్టినప్పటి నుండి ఇలాగే జడుని వల్లే జీవిస్తున్నాడు. ఇతనికి ఇప్పుడు 13 సంవత్సరాలు వచ్చాయి. అమ్మా నాన్న అని కూడా పిలవడు. మాట్లాడకపోవడంతో మూగవానిగాను, జ్ఞానం ఏమాత్రం లేనందున ఉన్మత్తుని వలెను ఉంటున్నాడు. ఆ కారణంగా వేదాధ్యయనం చేయించలేకపోయాను. అక్షర జ్ఞానం కూడా లేదు. గాయత్రి మంత్రోపదేశం చేత కొంత ప్రయోజనం ఉంటుంది అని ఆశించి ఉపనయనం చేశాను. దానివల్ల కూడా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. ప్రపంచ స్మృతి లేదు. వీడు ఎలాగైనా జ్ఞానవంతుడయ్యేటట్టు అనుగ్రహించండి అన్నాడు. మహాత్మా, వీడు తోటి బాలురితో ఆటలాడడు, పిలిచినా మూగవానిలా మాట్లాడడు. తోటి బాలురు వీనిని కవ్వించి ఏడిపించినా ఉలకడు పలకడు. పిచ్చివాడిగా జమకట్టి కొట్టినా కోపం రాదు. వీడికి ఆకలి తెలీదు. ఒకప్పుడు తింటాడు, మరొకప్పుడు తినడు. నా మాట అసలే వినడు, చెప్పిన పని చేయడు. అయినా వీని కొట్టడానికో తిట్టడానికో మనసు రాదు. శారీరకంగా మాత్రం పెరుగుతూనే ఉన్నాడు అన్నారు. ప్రభాకరుడు ఈ విధంగా ఆ బాలుని గూర్చి సర్వము శ్రీ శంకరులకు వివరించి తెలిపాడు. అంతట శ్రీ శంకరులు ఆ బాలునితో ఇలా పలికారు. ఓ శిశువ, నీవెవరవు? నీవెవరికి సంబంధించిన వాడవు? నీవెక్కడికి పోతావు? నీ పేరేమిటి? అప్పుడు ప్రభాకరుడి పుత్రుడు ఇలా పలికాడు. సద్గురు మహాదేవ, నేను జడుడను కాను. జడ పదార్థం కూడా నా సాంగత్యం చేత చైతన్యవంతం అవుతుంది. ఓ సద్గురుమూర్తి, ఇక మోహాది 6 అవస్థలకు అతీతుడను. ఆకలి, దప్పిక, వార్ధక్యం, మరణం మొదలైన వాటన్నిటికీ అతీతుడను. కేవలం నిర్విషయ, నిర్విశేష, నిరవధిక, ముఖైక ధామమైన ఆ పరబ్రహ్మమే నేనై ఉన్నాను. జీవ బ్రహ్మైక్య స్వరూపమైన చైతన్యం నేనై ఉన్నాను. ఇదే నా నిజతత్వం. అట్టి పరబ్రహ్మం నేనే. ఇది సత్యం. ఓ సద్గురుమూర్తి, నేను మానవుడను కాదు. దేవతను, యక్షుడను, బ్రాహ్మణుడను, క్షత్రియుడను, వైశ్యుడను, శూద్రుడను, బ్రహ్మచారిని, గృహస్థు, వానప్రస్థుడను, సన్యాసిని కూడా కాను. కేవలం సచ్చిదానంద స్వరూపుడను. ఓ సద్గురుమూర్తి, సర్వజ్ఞుడవైన పండితవరా, నేను పొందుతున్న ఈ అవిచ్ఛిన్న బ్రహ్మానందానుభవం ముముక్షులందరికీ కలుగుగాక. నేను దృశ్యరహితుడనై ఏ అఖండ విజ్ఞానంతో ఉన్నానో అట్లే సద్గురువులైన తమ సందర్శన భాగ్యం చేత ముముక్షువులందరూ సంసార బంధాల నుండి విడివడి ఆనంద పదవిని పొంది విజ్ఞాన సంపత్తితో తులతూగుతూ శాశ్వత ఆనందాన్ని పొంది ముక్తులవుదురుగాక. తర్వాత ఆ బాలుడు శ్రీ శంకరుల పాదపద్మాల వద్ద చేరి 12 శ్లోకాలను అశువుగా పలికాడు. అవే జగత్ప్రసిద్ధి గాంచిన హస్తామలక శ్లోకాలు. సూర్యభగవానుడు, ఇది మొదటిది.
సూర్యభగవానుడు లోకంలో జరిగే సకల కార్యాలకు కారణభూతుడైన నిర్లిప్తుడై సాక్షిభూతుడై ప్రకాశిస్తున్నాడు. అలాగే పరమాత్మ కూడా ఆకాశంలా సర్వవ్యాప్తుడై స్వయం ప్రకాశమానుడై నిర్లిప్తుడై సర్వసాక్షి అయి జడాలైన మనోనయనాది సర్వేంద్రియాలకు చైతన్యం కలిగిస్తూ నానా వ్యాపారాలకు కారణభూతుడవుతున్నాడు. ఆ నిత్య సచ్చిత్ స్వరూపుడైన ఆత్మను నేనే, పరమాత్మను నేనే. అగ్ని సహజంగా వేడిని కలిగి ఉంటుంది. ఇది రెండవది. అగ్ని సహజంగా వేడిని కలిగి ఉంటుంది. అదేవిధంగా నిత్యబోధ రూపంలో ఉంటుంది. జడాలు జ్ఞానం లేనివైన మనోబుద్ధ్యాది సర్వేంద్రియాలకు చైతన్యం ఇచ్చేది అయినా నిర్వికారాత్మనే నేను. నేను ఆ ఆత్మను, శివుడను. మూడవది, అద్దంలో ముఖం ప్రతిబింబిస్తుంది. అద్దంలో కనిపించే ప్రతిబింబం ముఖం కంటే వేరైనది కాదు, వేరు వస్తువు లేదు. అదేవిధంగా ప్రాణులన్నిటిలోనూ బుద్ధి ఉపాధులందు పరమాత్మే జీవుని రూపంగా ఉన్నాడు. కనుక ఆ జీవుడు కూడా పరమాత్మే, వేరు కాదు. సకల బుద్ధి ఉపాధులన్నింటిలోనూ పరమాత్మే ప్రతిబింబిస్తున్నాడు, వేరు వస్తువు లేదు. కాబట్టి ప్రతిబింబ రూపమైన పరమాత్మయే బింబరూప పరమాత్మ. ఆ నిత్యబోధ స్వరూప పరమాత్మ అయిన ఆత్మే నేను, స్వయం ప్రకాశకుడను. 4. అద్దమనే ఉపాధి లేనప్పుడు బింబరూపమైన ముఖం ఉండదు. కానీ బింబ ప్రతిబింబ రూపం అంటే అద్దం లేని కారణాన కనిపించట్లేదు. ఉపాధి అంటే అద్దం ఉండడం వలననే బింబ ప్రతిబింబాలు తెలుస్తున్నాయి. ఉపాధి తొలగడం చేత ఖచ్చితమైన ప్రతిబింబం తొలగిపోయి కేవలం ముఖం మాత్రమే మిగిలి ఉంది. అది కూడా నిజమైన ముఖం. అదేవిధంగా పరమాత్మ బుద్ధి ఉపాధుల నుండి తొలగినప్పుడు ప్రతిబింబ రూప చిదాభాసుడు ఉండడు. కేవలం పరమాత్మ ఒకటే ఉంటుంది. బింబం మాత్రం తొలగిపోతుంది. బుద్ధి ఉపాధుల వలన బింబం మాత్రం తొలగిపోతుంది. బుద్ధి ఉపాధుల వలన పరమాత్మ రూపం కల్పిత వ్యవహారం అవుతుంది. కనుక ఉపాధి తొలగిపోతే జీవ బ్రహ్మరూపమైన కల్పిత వ్యవహారం కూడా తొలగిపోతుంది. అప్పుడు ఇక బింబ ప్రతిబింబ వ్యవహారాలు ఉండవు. కేవలం చైతన్య వస్తువైన పరబ్రహ్మమే మిగులుతోంది. జీవుడు అనే పదార్థమే ఉండదు. పరమాత్మ మూడు కాలాలందు ఉండేవాడు. అట్టి సద్రూప నిత్యానంద పరబ్రహ్మమే నేను. అదే ఆత్మవస్తువు. నేనే ఆ ఆత్మవస్తువును. ఐదోది, స్థూల ఇంద్రియాలు సూక్ష్మేంద్రియాలతో సంగమై ప్రవర్తింపజేస్తున్నాయి. అంటే సూక్ష్మాలైన ఇంద్రియాలు విలక్షణమై సూక్ష్మ స్థూల దేహాలకు వేరే, మనసుకు మనసే మనసు సంకల్పిస్తుంది. ఆ సంకల్పం కూడా ఆత్మకు తెలుస్తుంది. అట్టి నేత్రరూపాన్ని కూడా ఆత్మ తెలుస్తుంది.
ఈ ప్రకారంగా స్థూల సూక్ష్మేంద్రియాల ప్రవృత్తులన్నిటినీ ఒకే ఆత్మ నిర్వికారి అయి తెలుస్తుంది. ఏది ఈ ప్రకారం సర్వవిలక్షణమై సర్వసాక్షిగా ఉంటూ ఆ సూక్ష్మేంద్రియాలకు కూడా కనిపించని స్వరూపంలో ఉంటుందో ఆ సర్వాన్ని గోచరింపజేసే నిత్యానంద స్వరూప పరమాత్మే నేను. సూర్యభగవానుడు తాను ఒక్కడే అయినా అనేక కలశాలందు ప్రతిఫలించి అనేక సూర్యులుగా తెలుస్తున్నాడు. అట్లే స్వతశుద్ధ చేతనాత్మక పరమాత్మ ఒకటే అయినా అనేక ఉపాధులలో చేరి అనేకంగా తెలియబడుతుంది, అనేక జీవులుగా తెలియబడుతుంది. ఆ శాశ్వతానంద పరమాత్మ అయిన ఆత్మే నేను, సోహం. ఇక ఏడోది, సూర్యభగవానుడు ఒకేసారి అందరి నేత్రాలకు చూసే శక్తిని ప్రసాదిస్తూ ప్రపంచమంతటినీ ప్రకాశింపజేస్తున్నాడు. అదేవిధంగా పరమాత్మ కూడా సర్వబుద్ధి ఉపాధులను ప్రకాశింపజేస్తూ ప్రకాశింపదగిన వస్తువులన్నింటినీ ప్రకాశింపజేస్తున్నాడు. సర్వబుద్ధులకు ప్రకాశం జ్ఞానం ఇచ్చి ఒకేసారి సర్వాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. ఈ విధంగా సర్వప్రకాశమై స్వయం ప్రబోధ రూపమై సచ్చిదానంద పరమాత్మ అయిన ఆత్మే నేను. నేనే ఆ ఆత్మను. 8. నేత్రాలు సూర్యుని ప్రకాశం పడిన వస్తువులనే చూడగలవు. సూర్యప్రకాశం పడని వస్తువులను చూడలేవు. ఎందుకంటే సూర్యుడు నేత్రానికి అధిదేవత అయినందున సర్వరూపాలను నేత్రం గ్రహిస్తుంది. నేత్రం కూడా సూర్యుని సహాయం చేతనే ప్రకాశవంతమై సర్వవస్తువులను చూస్తుంది. అట్లే పరమాత్మ చైతన్యం చేత ప్రకాశించే ప్రపంచాన్ని నేత్రం చూస్తుంది. ఒక్క కన్నే కాదు, తక్కిన ఇంద్రియాలన్నీ కూడా విషయాలను గ్రహిస్తాయి. పరమాత్మ చైతన్యం ప్రసరించని చోట ఏది కనిపించదు. ఏ ఇంద్రియము ఏ విషయాన్ని గ్రహించలేదు. కనుక సర్వప్రకాశుడైన ఆ పరమాత్మ వస్తువు ఆత్మే. అట్టి పరమాత్మ రూపుడైన ఆత్మను నేనే. 9. సూర్యుడు ఒకడే అయినా నదిలో ప్రసరించినప్పుడు అలలపై పడి అనేక మంది సూర్యుడిలాగా కనిపిస్తున్నారు. నిశ్చలమైన నీటిలో ప్రసరించినప్పుడు ప్రకాశంతో కూడిన ఒకే సూర్యుని చూడగలుగుతున్నాం. అంటే నిశ్చల మనస్సు కలవారు పరమాత్మ ఒక్కనిగానే తెలుసుకుంటున్నారు. చంచలమైన బుద్ధి గల వారికి పరమాత్మ అనేక రకాలుగా తెలుస్తున్నాడు. కనుక బుద్ధి ఉపాధులన్నిటికీ చైతన్యవంతమై ఉన్న సచ్చిదానంద పరబ్రహ్మమైన ఆత్మే నేను. నేనే ఆ ఆత్మను. 10. సూర్యుడు మేఘాలచే ఆవరించబడి ఉండడం చేత సూర్యునిలోని ప్రకాశం నశించింది అని తలచేవారు మూఢులు. అలాగే పరమాత్మను మాయాశక్తి ఆవరించి ఉండడం చేత అజ్ఞాని పరమాత్మను చూడలేడు. దృశ్య ప్రపంచాన్ని మాత్రమే చూడగలుగుతున్నాడు. పరమాత్మ కూడా మాయాబంధాలచే బంధింపబడినట్లుగా కనిపిస్తున్నా చక్కగా విచారణ చేస్తే సూర్యునిలా నిత్యప్రకాశుడై వెలుగుతున్నాడు. ఈ నిత్యబోధ స్వరూపానంద పరమాత్మను నేనే. నేనే ఆ ఆత్మను.
11. ఏ సద్వస్తువు రత్నహారంలోని దారంలా ఆధారభూతమై ఉంటుందో ఆ వస్తువులను అంటక నిత్య స్వయం బోధానంద వ్యాపకమై పరిశుద్ధమై ఉన్నదో అట్టి పరమాత్మను నేనే, నేనే ఆ ఆత్మను. 12. మణులలో ఉపాధి భేదం ఉండడం వలన భేదం కనిపించేటట్లుగానే బుద్ధి భేదం చేత నీలో కూడా భేదం ఉంది అని భావిస్తున్నాడు. నీటిలో ప్రతిబింబ చంద్రుడు చంచలంగా కనిపించడం చేత చంద్రుడే చంచల స్వభావి అని భ్రమ చెందుతున్నారు. విచారిస్తే పరమాత్మ నిశ్చలం, ఉపాధి లేనివాడని, పరిశుద్ధమని, పరిపూర్ణుడని, స్వయం ప్రకాశం, శివం అని తెలుస్తుంది. ఆ బాలుడు శ్రీ శంకరుల సన్నిధిలో తన ఆత్మానుభవాన్ని స్పష్టంగా విన్నవించాడు. ఆ బాలకుని కవితా పటిమను, బ్రహ్మతత్వ ప్రతిపాదకాలైన శ్లోకాలను ఆలకించిన శ్రీ శంకరులు పరమాత్మతత్వమంతా అరచేతిలో ఉసిరిక పండుల అంటే హస్తామలక ఫలం అని అలా పండుల స్పష్టంగా చెప్పాడని ప్రశంసించారు. ఉపనిషత్ సారమంతా ఆ శ్లోకాలలో కరతలామలకంగా ప్రతిబింబించడం చేత ఆ శ్లోకాలు కరతలామలకాలు అని ప్రసిద్ధి చెందినవి. ఆనాటి నుండి ఆ బాలకుని హస్తామలకుడు అని పిలవసాగారు. అంటే కరతలామలకానికి పర్యాయపదం హస్తామలకం. అమలకం అంటే ఉసిరికాయ కదా, హస్త అమలకం అంటే చేతిలో ఉసిరికాయ. వానికి ఈ నామమే సార్థకమై హస్తామలకాచార్యులుగా ప్రసిద్ధిగాంచాడు. ఆ కరతలామలకుడు గురూపదేశం లేకుండానే పూర్వజన్మల శుభ సంస్కారాల స్మృతి జ్ఞానం చేత ఇప్పుడు ఆత్మజ్ఞానతత్వాన్ని బోధించడం చూసి శ్రీ శంకరులు ఎంతో ఆశ్చర్యం చెందారు. ఇక శుకదేవుడు వామదేవుల వల్లనే పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాని అయినాడు అని ప్రశంసించారు. ఇదివరకెన్నడూ నోరు తెరిచి ఒక్క మాటైనా పలుకని ఆ బాలుడు శ్రీ శంకరులను దర్శించగానే అనర్గళంగా బ్రహ్మతత్వాన్ని ఉపదేశించడం చూసిన జనులందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత శంకరులు తన చేతిని ఆ బాలుని శిరస్సు మీద ఉంచి హస్తమలక దీక్షను ఒసగారు. శ్రీ శంకరులు ఆ బాలునికి హస్తమస్తక దీక్షను ఇచ్చిన తర్వాత, ఇక్కడ పొరపాటైందండి, శంకరులు తన చేతిని ఆ బాలుని శిరస్సు మీద ఉంచి హస్తమస్తక దీక్షను ఒసగారు. శ్రీ శంకరులు ఆ బాలునికి హస్తమస్తక దీక్షను ఇచ్చిన తర్వాత ప్రభాకర పండితునితో ఇలా అన్నారు: నాయనా, నీ కుమారుడు గృహస్థుల ఇంట జీవించడానికి అర్హుడు కాడు. పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాని అవడం చేత నీకెలాంటి ప్రయోజనము వీని వలన కలగబోదు. అంతేగాక ఈ బాలుడు పూర్వజన్మలందు యోగాభ్యాసం చేసి సమాధి చెంది ఉన్నాడు. గురుకృప చేత, దైవానుగ్రహం చేత, దివ్య ప్రబోధంతో సర్వం తెలిసినవాడై ఉన్నాడు. ఎల్లవేళలా ఆత్మారామునితో సంయోగం చెంది ఉండడం వల్ల ప్రపంచ విషయాలు బొత్తిగా లేనివాడై ఉన్నాడు. కేవల నిర్వికల్ప సమాధిలో ఉంటూ బాహ్యస్మృతి లేకుండా ఉన్నాడు. జీవన్ముక్తిని అవస్థలో ఉన్నాడు.
పండితవర్య, నీ కుమారుడు నిరుపమ వైరాగ్యశాలి, సంసారాసక్తుడు కాదు. అతనికి తన దేహం పట్ల కూడా ఆసక్తి లేదు. అతనికి నేను, నాది అనే భావం కొంచెమైనా లేదు. ఈ హస్తామలకుడు సర్వదృశ్యరహిత అఖండ జ్ఞాన సంపత్తితో వెలుగొందుతున్నాడు. ఈతని వలన మీకు ఎట్టి ప్రయోజనము కలగదు. ఈతన్ని నా శిష్యునిగా చేసుకుంటాను, నాతో పంపండి. శ్రీ శంకరుడు ఈ విధంగా పలుకగా శ్రీ ప్రభాకరుడు సహజంగానే పండితుడు కావడం చేత వెంటనే తన అంగీకారాన్ని తెలిపాడు. అంతేకాక తన కుమారుని దివ్యజ్ఞానం చేత తన వంశమంతా కృతార్థత చెందుతుంది అని తలచాడు. తర్వాత శ్రీ శంకరులు ఆ బాలుని తన శిష్య పరివారంతో కూడా చేర్చుకుని మరల తమ జైత్రయాత్రను కొనసాగించారు. పరిపూర్ణ కాముడైన శ్రీ శంకర పరమహంస పరమాచార్యుని దేవతలందరూ కొనియాడుతుండగా పద్మపాదాది శిష్యగణం వెంటరాగా శృంగేరికి పయనమైనారు. ఏ పర్వత శ్రేణులందు శ్రీ ఋష్యశృంగ మహర్షి తపమాచరించారో, ఏ క్షేత్రం పరమ పవిత్రమై సర్వపాపాలను నశింపజేస్తూ సర్వమంగళకరమైనదో, ఏ ప్రదేశాన్ని స్వచ్ఛమైన జలాలతో ప్రవహించే తుంగభద్రానది పావనం చేస్తుందో, అట్టి మహాపుణ్యస్థలమై మనోజ్ఞమై విరాజిల్లే శృంగేరి క్షేత్రానికి శ్రీ శంకరులు చేరుకున్నారు. అక్కడ సర్వదేవతలు నివసిస్తూ ఉంటారు. అట్టి శృంగగిరి యందు నివసించే పండిత ప్రకాండులందరూ నిత్యం వేదాధ్యయనం చేసేవారే, యజ్ఞయాగాదులచే దేవతలందరినీ తృప్తిపరిచేవారే, అతిథి అభ్యాగతులను దేవతా స్వరూపులుగా భావించి పరమ భక్తి శ్రద్ధలతో పూజించేవారే సూర్యునిలా ప్రకాశిస్తున్నారు. శ్రీ శంకరులు ఆ పవిత్ర శృంగేరి యందు బ్రహ్మసూత్ర భాష్యాన్ని, ఉపనిషత్ భాష్యాన్ని, ఇతర వేదాంత గ్రంథాలను వ్యాఖ్యానిస్తూ శిష్యులచే పఠింపజేయసాగారు. శ్రీ శంకరులు ప్రసన్న గంభీర స్వానుభవపూర్వకంగా బోధిస్తుండగా సర్వ విద్యాసంపన్నుడైన ఆదిశేషుడే శిరస్సు వంచి అభివాదం చేసేవాడు. వాక్కునకు అధిపతి అయిన బృహస్పతి కూడా ఆశ్చర్యపడేట్లు కానవస్తుంది. పండితులందరూ పతంజలి భాష్యానికన్నా మిన్నగా ఉంది అని హర్షం వ్యక్తం చేశారు. ఆ శృంగేరిలోని పండిత ప్రవరుల చేత జీవేశ్వర ఐక్యతత్వాన్ని, బ్రహ్మసూత్ర భాష్యాన్ని, ఉపనిషత్ భాష్యాన్ని, గీతాభాష్యం మొదలైన మహోత్తమ గ్రంథాలను అధ్యయనం చేయించి వారికందరికీ అధ్యాపకులైనారు. మహోత్తములెందరో శిష్యులవసాగారు. ఆ విధంగా భాష్య విస్తృతిని లోకంలో విస్తరింపజేయసాగారు. శ్రీ శంకరులు శృంగేరి యందు మహేంద్ర భవనానికి మించిన శిల్ప సంపదతో ఒక ప్రాసాదాన్ని నిర్మింపజేశారు. సర్వదేవతలచే పూజలందుకుంటున్న శ్రీ శారదాదేవిని అక్కడ సుస్థిరంగా ప్రతిష్ఠించారు. దానిని ఒక విద్యాపీఠంగా చేయాలని శాసించారు. ఆ పీఠానికి తమ శిష్యులలో ముఖ్యుడైన శ్రీ సురేశ్వరాచార్యులను అధ్యక్షునిగా చేసి వేదాంత మతాన్ని స్థాపించారు. శ్రీ శంకరుల కోరికను మన్నించిన శ్రీ సరస్వతీదేవి శారద అనే ప్రఖ్యాత నామంతో శృంగేరి పీఠంలో భక్తులు కోరిన కోరికలన్నింటినీ తీరుస్తూ కొలువుదీరింది. శ్రీ పరమహంసల వాక్కునందు నిలిచి ఆ దేవి విద్యాదాయినియే ఉంది.
శ్రీ శంకరుల శిష్యులలో ఒకరు శ్రీ శంకరుల మనసు ఎరిగి నడుచుకునేవాడు. గురుదేవులకు సంతోషం కలిగించడమే వ్రతంగా పెట్టుకున్న అతను సర్వభూతాల పట్ల దయగలవాడై సత్కార్యాలను మాత్రమే చేస్తుండేవాడు. అతను పరిపూర్ణ గురుభక్తి కలవాడే కానీ శాస్త్రజ్ఞానం లేనివాడు. అతడే శ్రీ శంకరుల ప్రియ శిష్యులలో ఒకడైన శ్రీ తోటకాచార్యులు అని ప్రసిద్ధిగాంచాడు. శ్రీ తోటకాచార్యులు అందరికన్నా ముందుగా లేచి స్నానాదులు ఆచరించి గురుదేవులకు దర్భలతో ఆసనం ఏర్పాటు చేసేవాడు. శ్రీ గురుదేవుల కాలకృత్యాలకు జలం సమకూర్చడం వంటి అనేక సేవలు అమిత భక్తితో ప్రియంతో చేసేవాడు. పర్ణశాలను శుభ్రపరిచేవాడు. అంతేకాక ఆ బ్రహ్మచారి గురుదేవులకు పాదాలు ఒత్తటం, వస్త్రాలను శుభ్రపరచడం వంటి సేవలు చేస్తుండేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే గురుదేవులను నీడలా వెన్నంటి ఉండేవాడు. శాస్త్రాలలో చెప్పిన విధంగా ఎల్లప్పుడూ గురువు సన్నిధి అందే ఉండేవాడు. కాళ్ళు చాచుకొనడం కానీ ఆవలించడం కానీ గురు సమక్షాన చేసేవాడు కాదు. మితభాషిగా ఉంటూ ప్రగల్భాలు పలకక గురువుకు ఎన్నడూ వీపు చూపకుండా సంచరిస్తుండేవాడు. ఈ విధంగా సకల బ్రహ్మచారి ధర్మాలు నెరవేరుస్తూ శ్రీ శంకరుల అనుగ్రహం పొందేవాడు. గురుదేవులు లేచి నిలబడితే తాను కూడా లేచి నిలబడేవాడు. గురువాజ్ఞకై భయభక్తులతో నిరీక్షించేవాడు. గురుదేవుడు పలికిన పలుకులన్నింటినీ శ్రద్ధతో వినేవారు. ఈ విధంగా ఆ బ్రహ్మచారి శ్రీ శంకరుల మనసును సంతోషపెట్టసాగాడు. ఒకనాడు ఆ తోటకాచార్య ప్రముఖుడు గురుదేవుల వస్త్రాలు శుభ్రం చేయడానికి తుంగభద్రా నదీ తీరానికి వెళ్ళి తిరిగి రావడానికి ఆలస్యమైంది. భాష్య ప్రవచనానికి సమయం మించిపోతుంది. వేదాంత శ్రవణానికి శిష్యగణమంతా వచ్చి చేరుకుంది. ఆ తోటకాచార్య బ్రహ్మచారి మాత్రం రాలేదు. అట్టి సమయంలో భాష్య శ్రవణం గావించక శ్రీ శంకరాచార్యులు ఆ బ్రహ్మచారికే నిరీక్షిస్తున్నారు. సహనం లేని శిష్యులు కొందరు శ్రవణాన్ని ప్రారంభింప శాంతి పాఠాన్ని ప్రారంభించారు. అంతటి శ్రీ శంకరులు వారిని వారించి గిరి వచ్చే వరకు నిరీక్షిద్దాం అంటూ శిష్యులపై తనకు గల వాత్సల్యాన్ని చాటుకున్నారు. శ్రీ శంకరులు ఇతర విషయాలందు సమయం వృధా చేయడానికి ఇష్టపడేవారు కాదు. కానీ ఒక శిష్యునిపై గల ప్రేమ చేత భాష్య పాఠ శ్రవణాన్ని కొద్దిసేపు నిలిపారు. అంటే గురుభక్తి, గురువు పట్ల నిష్కపట వర్తనం గురువుల హృదయాన్ని కరిగించి వారి కృపకు పాత్రులను చేస్తుంది. గురువర్యులు గిరిరాకకై పాఠాన్ని ఆలస్యం చేయడం శ్రీ పద్మపాదాచార్యుల వారికి నచ్చలేదు. అందువలన గురుదేవులతో, గురుదేవా, అతనొక మందబుద్ధి, భాష్యాది వేదాంత విషయాల అధ్యయనానికి అర్హుడు కాదు. ఎందుకంటే ఆ గోడకు పాఠం చెప్పినా గిరికి పాఠం చెప్పినా సమమే అవుతుంది. ఇతడికై భాష్య శ్రవణం నిలుప సమంజసమా అన్న భావంతో పలుకగా శ్రీ శంకర్లు అతని మనోభావాలను గ్రహించారు. శ్రీ శంకర్లు పద్మపాదుని ఆంతర్యాన్ని గ్రహించి, ఓహో, ఇతడు తానే సర్వజ్ఞుడిని అని గర్విస్తున్నాడు. అతని గర్వాన్ని అణచాలి. గురుభక్తి ఎంతటి మహిమాత్మకమైనదో అతను తెలుసుకునేటట్లు చేస్తాను అని తలచారు. వెంటనే తన కరుణామయ దృష్టిని ఆ గిరిపై ప్రసరింపజేసి ఆ క్షణాన్నే అతన్ని 14 విద్యలయందు ప్రవీణుణ్ణి గావించారు.
గురు మహిమను తెలుసుకోవడం ఎవరితరమూ కాదు అనే సత్యాన్ని పద్మపాదులకు చాటి చెప్పారు. అంతటా ఆ గిరి శిష్యవరుడు వస్త్రాలు శుభ్రపరిచి నది నుండి బయటకు రాగానే ఆ క్షణాన్నే పరమ పండిత ప్రకాండుడయ్యాడు. సకల వేదాంతాది విషయాలందు నిష్ణాతుడై మృదుమధురమైన కవితలతో శ్రీ గురుదేవులను స్తుతించాడు. తోటక వృత్తంతో కూడిన ఈ శ్లోకాలు ఆనందగిరి పేరుతో జగత్ ప్రసిద్ధాలయ్యాయి. ఓ పరమేశ్వర, జనన మరణాలు, ఇది మనం ఇవన్నీ కూడా ఒకసారి చూస్తున్నాం ఇవన్నీ ఆ శ్లోకాలు. ఓ పరమేశ్వర, జనన మరణాలు సుఖదుఖాలతో కూడిన ఈ సంసార సాగరంలో మునిగి దురాశ చేత ఆ ఉప్పు నీటినే తాగుతున్నాను. దిక్కులేని వాడనే ఉన్నాను. నీ శరణాగతిని పొందుతున్నాను. కరుణించండి. నాకు చేయూతనిచ్చి జ్ఞాన మార్గాన్ని ప్రసాదించండి. ఓ బ్రహ్మజ్ఞాని, ప్రాపంచిక విషయాలపై నాకు భోగవాంఛ లేకుండేటట్లు అనుగ్రహించండి. శరీర ధర్మాలైన అహంకార మమకారాలను, భ్రాంతులన్నిటినీ పూర్తిగా నాశనం చేయండి. నిత్యం సత్యం అయిన ఆ భగవానుని ప్రేమ కలిగేటట్లు చేయండి. ఈ పలుకులన్నీ గురుకృప చేతనే పలుకగలుగుతున్నాను. ఇది గురువాక్యమనే భావిస్తున్నాను. తాము ఎల్లప్పుడూ ఆత్మతోనే రమిస్తూ ఆత్మానందంలోనే ఉంటారు. తమరికి అసాధ్యం ఏదీ ఉండదు. నిరంతరం అన్నమయాది కోశాల చేత, అజ్ఞానం చేత నేను నాది అనే మోహం చెందుతున్నాను. నన్ను ఆ మోహం నుండి విముక్తం చేయండి. శాశ్వతం, అఖండం, నిర్గుణం అయి ఎల్లవేళలా నా హృదయమందే నివసించే ఆ పరమాత్మను నేనే అని తెలుసుకునే జ్ఞానాన్ని ప్రసాదించండి. అట్టి పరబ్రహ్మమే నేను అనే అఖండ జ్ఞానం గురుకృప చేత నాకు కలుగుగాక. నా ఈ పలుకులు గురువచనాలే అవుగాక. నీటిని ఉపాధిగా చేసుకోవడం చేత సూర్యునికి అనేక రూపాలు కలుగుతున్నాయి. ఘటాదుల యందు ఆకాశం అనేకంగా కనిపిస్తుంది. అట్లే నిర్వికారుడవై పరమాత్మ స్వరూపుడవైన ఓ గురుదేవ, బుద్ధిభేదం చేతనే నీలో అనేకత్వం గాంచుతున్నారు. యథార్థాన నీవు అఖండ నిర్గుణ బ్రహ్మవు. సూర్యుడు తన ప్రకాశం చేత ప్రపంచమంతటికీ వెలుగునిస్తున్నాడు. తాను మాత్రం సాక్షిగా నిర్లిప్తుడై ఉంటూ సర్వజనుల చిత్తమందలి సంకల్పాలను తెలుసుకుంటూ అందరిలోనూ ప్రకాశిస్తాడు. అదేవిధంగా పరమాత్మ స్వరూపులైన తాము కూడా సర్వజనుల మనసుల్లోని ఆలోచనలు తెలుసుకున్న వారైనా నిర్లిప్తులై ఉన్నారు. అంటే సద్రూపమైన ఆత్మ తమరే. ఈ విధంగా బ్రహ్మచారి గురుస్తుతి ద్వారా జ్ఞానతత్వాన్ని ప్రబోధించాడు. మనోహరమైన లత సారవంతమైన నేలలో మొలిచి ఒక వృక్షాన్ని ఆశ్రయించి పాకుతోంది. ఆ లతకు నీరు సమృద్ధిగా లభించడం చేత చక్కని ఫలాలను అందిస్తుంది. అట్టి ఫలాలను చిలుకలు తింటూ ఆనందిస్తున్నాయి. అదేవిధంగా బ్రహ్మచారి అయిన గిరి హృదయం నుండి పుట్టిన గురుభక్తి అనే లత గురుదేవుల పాదపద్మాలనే వృక్షాన్ని ఆశ్రయించి ఆత్మవిచారణ చేస్తూ ఆత్మవికాసం అనే కొమ్మలతో కూడి పుష్పించి బ్రహ్మజ్ఞానం అనే ఫలాలను అందిస్తుంది. అట్టి ఫలాలను ముముక్షువులు అనే చిలుకలు తింటూ మహానందం పొందుతున్నాయి. జనన మరణాలు లేని మోక్షపదాన్ని పొందుతున్నారు. శ్రీగిరి పరమభక్తి జ్ఞానాత్మకమైన తోటక వృత్తాలు ప్రసిద్ధి చెందాయి. అట్లే శ్రీ శంకరాష్టకం కూడా శ్రీ తోటకాచార్యుల వారిచే రచించబడింది. గురుసేవ అనేది ఎంతో ప్రఖ్యాతిగాంచింది. మూడు లోకాల్లోనూ గురుసేవకు సమానమైంది ఏదీ లేదు. గురువరేణ్యుని దివ్యపాద సేవ చేత సకలార్థాలు సిద్ధిస్తాయి. విజ్ఞానమయం, మోక్షప్రదం అయిన ఆ గురుకృప చలించని పర్వతాన్ని కూడా చైతన్యవంతం చేస్తుంది. ఆ శక్తి గురుసేవకు ఉంది. జడుడైన ఆ బ్రహ్మచారి గురుపద సేవ, గురుదేవుల సంకల్పం మాత్రానే క్షణకాలంలో అతన్ని బ్రహ్మజ్ఞాన సంపన్నునిగా చేసింది. శ్రీ శంకరుల శిష్య బృందంలో గిరి అనే బ్రహ్మచారి శాస్త్రాలేవి చదివినవాడు కాదు. మందమతి అయి జడునిలా మెలిగేవాడు. గురుసేవ తప్ప మరే విషయాలు అతనికి తెలియవు. అటువంటి ఆ బ్రహ్మచారి కేవలం గురుదేవుని అపార కృపా విశేషం చేత వేదార్థాలన్నింటినీ ప్రకటించగలిగాడు. వేదాంత తత్వ నిపుణుడైనాడు. సర్వవేదాంతమయమైన తోటక వృత్తాలను రచించగలిగాడు. అట్టి గిరిని పద్మపాదాచార్యులు, ప్రభుత్వ శిష్యులు అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. సర్వవేదాంత తత్వంతో కూడిన తోటక వృత్తాలను సంపూర్ణంగా విని ఎంతో ఆశ్చర్యపడ్డారు. పద్మపాదాచార్యులు మొదలైన శిష్యవర్గమంతా గిరి పలికిన విజ్ఞానామృతాన్ని శ్రవణం చేసి ఎంతో ఆశ్చర్యం పొందారు. అంతేకాక గిరిని గూర్చి తాను పలికిన పలుకులు అతనికి చెప్పినా గోడకు చెప్పినా సమమే అన్నవి తనకే కఠోరంగా వినిపించసాగాయి. తమకు ఈ విధంగా గర్వభంగమైంది కదా అని తలచారు పద్మపాదాచార్యులు. గురుపాద పద్మాలను సేవించడం తప్ప పాండిత్యమే ఎరుగని గిరి అనే బ్రహ్మచారి మహాజ్ఞాని అయి శ్రీ గురుదేవులను స్తుతించాడు. ఆనాటి నుండి తోటి శిష్యగణం, పండిత ప్రకాండులందరూ ఆ గిరివటుని తోటకాచార్యులు అని పిలవసాగారు. మందమతియే బహుప్రజ్ఞాశాలి అయినాడు. అంతా శ్రీ గురుభక్తి మహిమే. శ్రీ తోటకాచార్య విరచితమైన ఆ తోటక వృత్తాలు చిన్నవే అయినా నానావిధ వేదాంత సిద్ధాంతాలతోనూ, మధుర శబ్దాలతోనూ, విపులార్థాలతోనూ, వేదాంత తత్వజ్ఞానంతో నిండినవై బహుళంగా ఆదరించబడుతున్న ఆ తత్వాన్ని నేటికీ వేదాంత తత్వ పండితులు పఠిస్తున్నారు. ఈ విధంగా గురుదేవుల కృపచేత ఆ గిరి బ్రహ్మజ్ఞాని అయినాడు. శ్రీ శంకరులు అతనికి తోటకాచార్య నామకరణం చేశారు. శిష్యులలో పద్మపాదాచార్యుల మల్లేనే అతను ప్రముఖుడైనాడు. అంతా గురుభక్తి చేతనే సిద్ధించింది. గురుభక్తి అమోఘం. శ్రీ శంకరుల ప్రధాన శిష్యులైన హస్తామలక, పద్మపాద, సురేశ్వర, తోటకాచార్యుల గురించి దేవతలు, పండితులు విస్తారంగా స్తుతించారు. విష్ణు భగవానుడు నాలుగు భుజాలతో వర్ధిల్లుతున్నాడని పురాణాలని తెలుపుతున్నాయి.
ఆ భగవానుడు ధర్మ, అర్థ, కామ, మోక్షాలను తమ భక్తులకు ప్రసాదిస్తున్నాడు. శ్రీ శంకరులకు కూడా హస్తామలకాది శిష్యులు నలుగురు నాలుగు భుజాల వంటి వారు. వేదాల మల్లే పవిత్రులై యోగ ఫలాలు అనబడే సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాలు అనే నాలుగు యోగాలను హస్తగతం చేసుకున్నారు. వీరు కర్మదక్షులు, పరమభక్తులు, యోగులు, జ్ఞానులు. చతుర్ముఖ బ్రహ్మదేవుని మల్లేనే వీరు ఎంతో ప్రకాశిస్తున్నారు. ఈ నాలుగు ముఖాలు బ్రహ్మదేవుని వదిలి ఎలా ఉండవో అలాగే ఈ నలుగురు ఆచార్యులు శ్రీ శంకరులను విడిచి ఉండరు. అంతేకాక బ్రహ్మదేవుని ముఖాలు వేదమయాలు, కేవలం జ్ఞానామృతాన్ని ప్రవచిస్తాయి. కానీ శ్రీ శంకరుల విషయం అలా కాదు. ఈ నలుగురు శిష్యులు వేదమయులు, కేవల చైతన్యమూర్తులై విరాజిల్లుతున్నారు. బ్రహ్మదేవుని మానసపుత్రులైన సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతులు వేదవ్యాప్తిని చేశారు. ఇదే విధంగా శ్రీ శంకరులు అనే బ్రహ్మదేవుడు కూడా హస్తామలకాది శిష్యుల ద్వారా నాలుగు విధాలైన మహావాక్యాలను ప్రబోధిస్తూ వేదాంత బ్రహ్మ విద్యను వ్యాపింపజేశారు. బ్రహ్మదేవుడు వేదమయుడే, కానీ వేదాంతమయుడు కాదు. శ్రీ శంకరులను ఆశ్రయించి వేదాంత శ్రవణం చేస్తూ ఉండే వైరాగ్యశీలురు శాశ్వత ఆనందం పొందుతున్నారు. స్వర్గాది సుఖాలను తుచ్చంగా భావిస్తున్నారు. పై ప్రథమ శిష్యులు నలుగురే కాక శ్రీ శంకరులను ఆశ్రయించిన వారందరూ కృతార్థులైనారు. శ్రీ శంకరులు అద్వితీయ పరమాత్ములై అన్ని మతాలను వారిని జయించి దుర్భేద్యులైన శిష్యులతో కలిసి ప్రకాశించసాగారు. మునివరులకు చక్రవర్తి అయి విశేషంగా క్రీడించారు. దీంతో 12వ సర్గం పూర్తయింది.